అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం స్థానిక పెంటకోట కన్వెన్షన్ హాల్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి మహిళా దినోత్సవ కార్యక్రమానికి శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జాయింట్ కలెక్టర్ జాహ్నవి, వివిధ కార్పొరేటర్ చైర్మన్లు, శాసనసభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మహిళలు వారి హక్కుల కోసం అనేక పోరాటాలు, త్యాగాలు అనంతరం 1911వ సంవత్సరంలో మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవంగా సాధించుకున్నారని తెలియజేశారు. 2025 సంవత్సరానికి మహిళలకు సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమాన పదవులు థీమ్గా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఇంటిలోనూ కుటుంబాన్ని తీర్చిదిద్దే మహిళేనని ఆయన తెలియజేశారు. నేటికి అనేక దేశాల్లో మహిళలకు సరైన హక్కులు లేవని, కానీ అనేక సంవత్సరాల క్రితమే మహిళలకు పురుషులతో పాటు సమాన అవకాశాలు కల్పించాలని, తండ్రి ఆస్తిలో సమాన వాటాతో పాటు స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేసిన ఘనత దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు దక్కుతుందని పేర్కొన్నారు.
విజయానికి ప్రతీక శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ వారిని.
అందరూ కార్పొరేషన్ చైర్మన్స్ కి, ఎస్పీ గారికి joint. International Women's Day, it started with ఒక పోరాటం చేసి విమెన్ కి ఈక్వల్ పే రావాలి, ఈక్వల్ రైట్స్ ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్ మీద పోరాటం చేసి మనం ఈ రికగ్నిషన్ తెచ్చుకున్న తర్వాత ప్రతి సంవత్సరం మార్చి 8కి మనం ఈ ఒక రోజుని విమెన్స్ రైట్స్ గురించి, విమెన్స్ జరిగే ఇష్యూస్ గురించి, దానిని మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనే ఒక డిబేట్ రావాలి, దాని మీద అవగాహన రావాలి, దాని మీద ఇంపార్టెన్స్ రావాలి. అక్కడ విమెన్స్ సెలబ్రేట్ చేయాలి అని అనుకోకుండా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క మెన్కి నా ధన్యవాదములు. మా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని మీరు కూడా ఇంత ఎక్కువ నంబర్లో వచ్చి మాతో సెలబ్రేట్ చేసుకుంటున్నది చాలా చాలా ఇంప్రెసివ్. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ సాక్షిగా మీ అందరికీ నమస్కారాలు సార్. అండ్ మీ అందరికీ మరో ఒకసారి హ్యాపీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. ఈ రోజు నుంచి మనం అందరూ, అంటే there are two three things I thought ఈ రోజు మనం ఒక ప్లెడ్జ్గా తీసుకొని చేయాలి, ముందుకు వెళ్ళాలి అని. Women, we are all born strong. మీ అందరికీ తెలిసినదే, కొత్తది కాదు. We were born strong, we were born to do wonders. ఇది ఇంకా ఎక్కువ, ఇంకా మెరుగుగా మీరు అందరూ కాన్ఫిడెన్స్ తో చేయాలి అని మీ అందరినీ కోరుకొని మరో ఒకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you everybody.
ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చి 45 సంవత్సరాలు అయిపోతుంది. ఎన్టీ రామారావు గారి సహకారంతో వచ్చాను, మీ అందరికీ తెలుసు. 25 సంవత్సరాల వయసులోనే రాజకీయాలకు వచ్చాను నేను. అది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పనిచేశాం కాబట్టి రామారావు గారితో పనిచేసిన సందర్భంలో నాకు అలవాటు ఏంటంటే, ఎప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి మీకు చాలామంది తెలుసో తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఇక్కడ. ఎప్పుడు అతను మాట్లాడినా, ఏ కార్యక్రమం టేకప్ చేసినా మహిళల గురించి మాట్లాడే సందర్భాలు ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా అంత గౌరవించేవారు. మహాతల్లులను వారు ఎక్కడ ఏ స్టేజ్ సరే అతను సమక్షంలో పెరిగాం కాబట్టి, ఆ పార్టీలో పనిచేసాం కాబట్టి మాకు కూడా ఇంచుమించు అటువంటి పరిస్థితులు మాకు ఉన్నాయి. ఇవాళ మీరు చూసుకుంటే మహిళలు అభివృద్ధి చెందితే అందరికీ తెలిసిన విషయమే, మీకే కాదు మా మగవాళ్ళందరికీ తెలుసు. మహిళలు లేకపోతే మగవాళ్ళు లేరన్న విషయం ఇది వాస్తవం. ఇంకా అనుమానం ఉంది.
పార్లమెంట్లో చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే అధికారులంతా కూడా మహిళలే. మన హోంమంత్రి మహిళే, కలెక్టర్ గారు మహిళే, జాయింట్ కలెక్టర్ మహిళే, ఆర్డీఓ మహిళే, మన పీడీడీఆర్డీ కానీ ఇంకా అధికారులు అంతా కూడా మహిళే. మొన్నటి వరకు మన ఎస్పీ కూడా మహిళగానే ఉండింది. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఎందుకంటే ముఖ్యంగా ఈ సృష్టికి మూలమైన స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదేదో మన అనకాపల్లే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ మహిళా దినోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. చాలా సంవత్సరాల నుంచి కూడా మహిళలకి సమాన హక్కు రావాలని చెప్పేసి అందరూ చేస్తుంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న మహిళా రిజర్వేషన్ బిల్లు ఎక్కడైతే చట్టసభల్లో మహిళలు ఉండాలని చెప్పేసి 33% తీసుకొచ్చిన మన ప్రధానమంత్రి గారు కూడా శుభాకాంక్షలు మహిళలందరి తరఫున తెలియజేస్తూ, దాంట్లో ఆ బిల్లు పాస్ చేసిన దాంట్లో అప్పుడు నేను కూడా రాజ్యసభలో ఉన్నదాన్ని కూడా నాకు ఈరోజు మహిళలందరి తరఫున కూడా చాలా గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా కొద్ది సంవత్సరాల్లోనే రాబోయే ఎలక్షన్స్లో పార్లమెంట్లో దాదాపు 250 మంది మహిళా ఎంపీలు ఉంటారు. భారతదేశంలో 1500 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు డీలిమిటేషన్లో మళ్ళీ ఇంకో 40% సీట్లు పెరిగితే 563 ప్లస్ 217 దాదాపు 760, 770 సీట్లలో 33% అంటే 250 మంది మహిళలు ఉంటారు. ఇదే కాకుండా ప్రధానమంత్రి గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో ఎక్కడైతే మహిళలకి ఈ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వారికి మంచి విద్యా బోధన చేయాలి అనే ఉద్దేశంతో చాలా ప్రోగ్రామ్స్ ప్రధానమంత్రి గారు తీసుకొని రావడం, ఈ రాష్ట్రంలో కూడా ఫస్ట్ మహిళలకు మంచి హక్కులు రావాలంటే వాళ్ళు సెల్ఫ్గా ఎకనామిక్గా అంటే ఆర్థికంగా బాగుపడాలనే ఉద్దేశంతో అప్పట్లోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ చాలా బాగా పనిచేస్తున్నాయి. వారికి ప్రభుత్వం కూడా చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో సహాయం చేస్తుంది, వారికి రుణాలు ఇస్తుంది, వారు తయారు చేసిన ప్రోడక్ట్స్ని మార్కెటింగ్ చేస్తుంది.
ఈరోజు నిజంగా మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలు ప్రతి విషయంలోనూ రాణించారు. ఈరోజు పైలట్లుగా మహిళలు ఉన్నారు, మిలిటరీలో మహిళలు ఉన్నారు, పోలీసులో మహిళలు ఉన్నారు. అలాగే ఇవన్నీ కాకుండా ఈరోజు అమెరికన్ ప్రెసిడెంట్కి కానీ మన భారత ప్రధానికి రక్షణగా కమాండోస్ కూడా మహిళా కమాండోలు ఉన్నారంటే దేంట్లో కూడా మహిళలకు పురుషులకు తీసుకోవాలనే ఉద్దేశంతో వారికి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఏ ఇంటర్నేషనల్ ఆఫీస్కి వెళ్ళండి, ఈరోజు అక్కడ సిఇఓలు కానీ సిఎఫ్ఓలు కానీ ప్రతి దీంట్లో కూడా మహిళలు ఇంటర్నేషనల్ కంపెనీస్లో కూడా ఈరోజు సాఫ్ట్వేర్లు అయితే కూడా ఒక్కొక్క మహిళ నెలకు 10 కోట్లు శాలరీ తీసుకునే మహిళలు కూడా ఈరోజు పురుషులకు దీంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అందుకే ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది. దానికి.
మరి ఈరోజు అనకాపల్లిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మహిళా దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మార్కాపురంలో ఈ మహిళా దినోత్సవంలో పాల్గొంటా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి మహిళల పట్ల ఎంత గౌరవం ఉందనే దానికి నిన్న మేమందరూ కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నాం. మేమందరం మా నియోజకవర్గాలకు వెళ్దామని చెప్పి అనుకుంటే, లేదు, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆ జిల్లాలకు వెళ్ళి మహిళల తరపున మీరు నిలబడాలని చెప్పినటువంటి గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఆయనకి మహిళల పట్ల ఎంత ఉంది, ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందని మనం రెస్పాన్సిబుల్గా గవర్నెన్స్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసం మమ్మల్ని అందరినీ కూడా అన్ని జిల్లాలకు పంపించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా మహిళలుగా ఉండడం, వారిని కూడా మేము వచ్చి ఈరోజు మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. మరొకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నాం? అనేక పోరాటాలు, అనేక మంది త్యాగాలు, ఆనాడు చేసినటువంటి హక్కుల కోసం చేసినటువంటి పోరాటాలకి గుర్తుగా 1911లో మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం చేసుకోవాలని చెప్పి మొట్టమొదటి నాంది పలికింది ఆ రోజు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాను.
ఆ చైతన్యం ప్రపంచంలో ఇంకా చాలా దేశాల్లో మహిళలు ఇంకా చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఆలోచించాలనే ఉద్దేశంతోనే ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ 2025వ సంవత్సరం ఇవాళ సమాన హక్కులు మహిళలకు కూడా ఉండాలి, సమాన అవకాశాలు మహిళలకు కూడా ఉండాలి, సమాన పదవులు మహిళలు కూడా ఉండాలనే థీమ్తో 2025వ సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. చాలా, ఎందుకంటే మహిళ లేనిదే జననం లేదు, మహిళ లేనిదే జీవం లేదు, మహిళ లేనిదే గమనం లేదు, మహిళ లేనిదే ఈ సృష్టి లేదనేది జగమెరిగినటువంటి సత్యం. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను. ఏ కుటుంబంలో చూసుకున్నా ఆ కుటుంబానికి మగవాళ్ళు బయటకు వెళ్ళినా ఆ కుటుంబాన్ని చక్కదిద్దేది ఆడవాళ్ళే. ఇందాక మరి వక్తలు చెప్పినట్టుగా ఎవరికన్నా సెలవు ఉండదేమో కానీ మహిళలకి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు వాళ్ళకి సెలవు అంటూ ఉండదనేది జగమెరిగినటువంటి సత్యం. ఇంటికి దీపం ఇల్లాలు, ఖచ్చితంగా అది నిజం, యథార్థం. ఏ కుటుంబం చూసినా ఆ బిడ్డలని తీర్చిదిద్దేది తల్లి. మగవాళ్ళు ఎక్కడ బయట తిరిగి వచ్చినా పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వాళ్ళలో ఏమి లోపాలు ఉన్నాయి, వాళ్ళు ఆహారం ఏ రకంగా తీసుకుంటున్నారని నిరంతరం వాళ్ళు ఒక స్థాయికి వచ్చేవారు, వాళ్ళని ఉన్నతిగా తీసుకెళ్లేవారు, వాళ్ళని నిరంతరం నడవడిని గమనించేది తల్లి. రిజర్వేషన్ కల్పించడం వల్ల ఈరోజు చట్టసభలకు వచ్చి గళమెత్తి మాట్లాడే స్థాయికి మహిళలు వచ్చారంటే ఆనాడు పునాది వేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారిని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు 1999 నుంచి 2000 మధ్యలో డ్వాక్రా సంఘానికి శ్రీకారం చుట్టారు. చాలా మంది అన్నారు, ఏంటి ఆడవాళ్ళని
ఐసిడిఎస్ పిడి అనంతలక్ష్మి గారు సీఎం రమేష్ గారిని సత్కరిస్తున్న దృశ్యం వేదిక మీద. అమ్మ, ఇప్పుడు స్పీచ్ సీఎం గారి, నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి స్పీచ్ ఉంది కాబట్టి ఎవరైతే బయట స్టాల్స్ దగ్గర ఉన్నారో వాళ్ళందరూ కూడా లోపలికి రండి.